ప్రజాగళం సభలో టీడీపీ అధినేత chandrababu ప్రసంగం మరో లెవెల్లో కొనసాగిందని చెప్పుకోవాలి. వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూనే ప్రధాని నరేంద్ర మోదీపై ఓ రేంజ్ లో ప్రశంసలు జల్లు కురిపించారు. దేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్నారని, మోదీ అంటే భవిష్యత్, మోదీ అంటే ఓ నమ్మకమని అభివర్ణించారు. ప్రపంచం మొత్తం మెచ్చిన నేతగా మోదీని పేర్కొన్నారు chandrababu. సంక్షేమానికి మోదీ కొత్త నిర్వచనం ఇచ్చారన్నారు. మధ్యలో హిందీలోనూ ప్రసంగించారు chandrababu.
భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి, అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం. ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు.